ఒకసారి ఇది చూసిన తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి గిరిజన బిడ్డల పట్ల గిరిజన మంత్రులు ఏం మాట్లాడతారు అనేది కూడా మనం వేచి చూడాలి. ఎందుకంటే ఎన్నికలు వచ్చినప్పుడల్లా ఆదివాసీలు, గిరిజనులు, దాంతోపాటు వివిధ తెగలకు సంబంధించి అంటే అడవులను జీవనాధారంగా చేసుకుని బ్రతుకుతున్న వాళ్ళను, దాంతోపాటు లంబాడీలను, ఇతరత్ర వాళ్ళందరినీ కూడా ఎన్నికల ఎజెండాకు కోసం కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మాత్రమే, వాళ్ళ యొక్క అవసరం అంటే ఓటు అనే ఒక అవసరం కోసం మాత్రమే రాజకీయ నాయకులందరూ పూర్తి స్థాయిలో కూడా ప్రచారం చేసే సరళిని మనం చూస్తాం. అయితే ఇక్కడ నిజానికి జరుగుతున్న పరిణామం ఏంటి అనేది ఒకసారి కనుక మనం లోతుగా చర్చిస్తే వాస్తవం ఏంటో మీకు కూడా అర్థమవుతుంది. సో బట్టలు చింపి చేతులు విరిచి గిరిజన ఆడబిడ్డలపై దౌర్జన్యం, నీచంగా ప్రవర్తించిన ఫారెస్ట్ అధికారులు, పోడు భూములు లాక్కునేందుకు జేసీబీలతో వచ్చిన అధికారులు, భూములు లాక్కోవద్దన్న గిరిజనులు, విచక్షణ రాహిత్యంగా దాడులు, మాకు ఎదురొస్తే ఇల్లు కూలగొడతాం, ఆపరేషన్ కగార్ చేస్తామని బెదిరింపులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఎట్లా గొచ్చిళ్ళు ఆడులను ఏం కథ అనేది పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒకసారి ఇక్కడ చూడురి. ఆడవాళ్ళన్న సోయి లేదు, అమ్మతనంపై మమకారం లేదు, కనీసం మనుషులమన్న ఇంకిత జ్ఞానం కూడా మర్చిపోయారు. ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఫారెస్ట్ అధికారుల తీరు. బలవంతంగా భూములు లాక్కుంటుంటే అడ్డొచ్చిన ఆడవాళ్లపై విచక్షణ రాహిత్యంగా దాడి చేశారు. చీరలు లాగారు, బట్టలు చింపేశారు, చేతులు విరగొట్టే ప్రయత్నం కూడా చేశారు, మరో దుశ్శాసనుడిలా ప్రవర్తించారు అంటూ కూడా ప్రధానమైన ఎపిసోడ్ ఇప్పుడు మనం చూస్తున్నాం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ అంశం అనేది చాలా రాష్ట్ర రాజకీయాలలో నిజంగా గిరిజనుల మీద జరుగుతున్న ఈ దాడులకు సంబంధించి మరి గిరిజన శాఖ మంత్రి కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, రాష్ట్ర మంత్రులు కానీ, రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు కానీ, లేదా జిల్లా కలెక్టర్ కానీ, లేదా ఇతరత్ర ప్రజా సంఘాలు కానీ, మానవ హక్కుల సమయ కమిషన్ కానీ, లేకపోతే హ్యూమన్ కమిషన్ కానీ ఎవరు కూడా స్పందించకపోవడం చాలా శోచనీయమైన అంశం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే రాష్ట్రంలో గిరిజనులపై సర్కారు దాడులు ఆగడం లేదు. లగచర్ల ఘటన మర్చిపోక ముందుకే ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గిరిజనులపై ఫారెస్ట్ అధికారులు విచక్షణ రాహిత్యంగా ప్రవర్తించారు. ఆడవాళ్ళన్న సోయి లేకుండా బట్టలు చింపి చేతులు విరిచే ప్రయత్నం చేశారు. బూర్గంపాడు మండలం ఇరవైండి గ్రామ పరిధిలోని ముప్పై ఏళ్ళుగా నివాసం ఉంటూ అక్కడ భూములను సాగు చేసుకుంటున్నారు. దీంతో పోడు భూములను స్వాధీనం చేసుకునేందుకు ఈ నెల ఇరవైన ఫారెస్ట్ అధికారులు జేసీబీలతో వెళ్లారు. ఇది గమనించిన గిరిజనులు అడ్డుకున్నారు, కాళ్ళు పట్టుకున్నారు, పట్టుకుంటాం మా భూములు లాక్కోవద్దని వేడుకున్నారు. జేసీబీలకు అడ్డు తగిలారు. దీంతో రెచ్చిపోయిన ఫారెస్ట్ అధికారులు మహిళలన్న ఇంకిత జ్ఞానం మర్చిపోయి ఇష్టానుసారంగా ప్రవర్తించారు. బట్టలు చింపి పైచాచిక ఆనందం పొందారు. వద్దని అడ్డుకోపోయిన సాటి మహిళ చేతులు సైతం విరిచేసి విరిచేసే అంత పని చేసినట్టుగా గిరిజనులు మహిళలు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆడవాళ్ల చేతిలో ఉన్న చిన్నపిల్లలు ఉన్నారని కూడా చూడకుండా మెడలు పట్టి నెట్టారని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు మరి దీనికి ఏం సమాధానం చెప్తారు?
ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గిరిజనుల మీద ఇంత హుక్కుపాదం మోపడానికి కారణం ఏంటండి? మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి ఈ భూముల మీద ఏ మంత్రి గారి పన్ను కన్నుపడింది? ఈ భూముల మీద ఏ ఎమ్మెల్యే గారి కన్నుపడింది? ఈ భూముల మీద ఎందుకు ఇంత అక్కసు? ఇది నిన్న మొన్నటి భూములు కాదు కదా, ముప్పై ఏండ్ల నుంచి సాగు చేసుకుంటున్న భూములు. నిన్ననో మొన్ననో ఆ రెండేళ్ల కింద, ఆరు నెలల క్రితమో, ఏడాది క్రితమో, రెండేళ్ల క్రితమో, ఐదేళ్ల క్రితమో కాదు కదా, ముప్పై ఏళ్ల నుండి సాగు చేసుకుంటున్న ఈ భూములను ఫారెస్ట్ అధికారులు రావడమే కాకుండా, జేసీబీలను తీసుకురావడమే కాకుండా, చంటి పిల్లలను సంకలో ఎత్తుకున్న మహిళలను చూడకుండా వాళ్ళ మెడ మీద చేయి పెట్టి నెట్టేసే ప్రయత్నం కానీ, విచక్షణ రాహిత్యంగా కొట్టే ప్రయత్నం కానీ, చేతులు ఏర్చే ప్రయత్నం కానీ, మరి అమ్మతనం, మహిళ, మన మానవత్వం అనే అంశం మరిచిపోయి విచక్షణ రాహిత్యంగా వ్యవహరించిన తీరు మరి తెలంగాణలో ఒక దుశ్శాసన చర్య పాల్పడినట్టుగా కనబడుతుంది. మరి ఈ విషయానికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటివరకు స్పందించిన దాఖలాలు అయితే ఎక్కడా కనిపించలే. ఎందుకు అంటే ఇంత దారుణమైన పరిస్థితి, ఇంత దారుణానికి ఒడిగట్టినా కూడా రాష్ట్రంలోని విపక్ష పార్టీలు కానీ, ప్రజా సంఘాలు కానీ, ఇతరత్ర హక్కుల సంఘాలు కానీ ఏవి కూడా స్పందించిన దాఖలాలు కూడా లేని పరిస్థితి కనబడుతుంది. మరి ఇంత దారుణంగా వ్యవహరించిన తర్వాత ఇక ఇట్లనే ఉంటే తెలంగాణలో పరిస్థితి ఏంది? ఈ తెలంగాణ రాష్ట్రం అనేది ముందుకు కొనసాగాల? ఈ తెలంగాణలో గిరిజన బిడ్డలు బ్రతకకూడదా? ఈ తెలంగాణలో ఆదివాసీ బిడ్డలు బతకకూడదా? ఈ తెలంగాణలో కొయ్య బిడ్డలు బతకకూడదా? ఈ తెలంగాణలో ఇతరత్ర గిరిజన జాతులకు సంబంధించి బ్రతకకూడదా? ఏమన్నంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు సంబంధించి ఇతరత్ర సంబంధించి వాళ్ళ అధికారులు చెప్పే మాట ఏంటో తెలుసా అండి? ఒకటే మాట, మీ ఇళ్లల్లో మీ గ్రామాలలో కూడా కగారు మొదలవుతుంది అని బెదిరిస్తున్నారట. కగార ఎవరి పేరు మీద, ఎందుకోసం అంటే కగారు పేరుతో బూటకపు ఎన్కౌంటర్లు కూడా జరుగుతున్నాయి అనేది ఇప్పుడు తెలంగాణ సమాజానికి కూడా అర్థమైపోయింది. కగారు పేరుతోని తెలంగాణలో బూటకపు ఎన్కౌంటర్లు కూడా జరుగుతున్నాయని ఆ అధికారి మాట్లాడిన మాటలతో క్లియర్ కట్గా అర్థమైపోయింది. మరి ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేముంటుంది? అరే గిదేం తెలంగాణ భయ్, మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణనా లేకపోతే ఏం తెలంగాణ అనే కాడికి వచ్చింది. అరే కనీసం తెలంగాణలో మానవత్వం మర్చిపోయి పూర్తి స్థాయిలో నిజంగానే ఒక ఏడాదో రెండేళ్ళో మూడేళ్ళో ఐదేళ్ళో అంచాదో తీరు ముప్పై ఏళ్ళ నుండి సాగుబడి చేసుకుంటున్న భూములవి. అరే ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేముంటుంది తెలంగాణ ప్రాంత ప్రజలారా? అరే అడ్డొచ్చిన ఆడోళ్ళందరినీ ఇష్టం ఉన్నట్టుగా వాళ్ళ యొక్క ఒంటి మీద ఉన్న వస్త్రాలను చించేసి దారుణంగా కూడా ప్రవర్తించిన పరిస్థితి కనబడుతుంది. ఇంతకంటే ఘోరం ఏంటి? గిదా మనం కోరుకున్నది. గిదేనా తెలంగాణ అంటే? గిదేనా మన యొక్క బంగారు తెలంగాణ, సామాజిక తెలంగాణ, మన తెలంగాణ, ఆ తెలంగాణ, ఈ తెలంగాణ అంటే గిదేనా? కనీసం బ్రతకడానికి కూడా ఇక్కడ నివాస ఆవాస యోగ్యాలను కూల్చేస్తామని బెదిరిస్తారు. వాళ్ళ భూములు ముప్పై ఏళ్ళుగా సాగు చేసుకుంటే మేము కగార్తో చంపేస్తామంటారు. ఇగో గిరి మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గిరిజన బిడ్డల మీద జరుగుతున్న ఆకృత్యాలు అంట నేను దీన్ని బరాబ్బరే అంట. ఇక ఇది ఇట్లున్నదా?